శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి ఆగస్టు పదవ తారీఖు నుంచి పదహారవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా కూడా రాశి యందు ఏర్పడినటువంటి బుధాదిత్య యోగ ప్రభావం వలన ధన సంపాదించే వివిధ మార్గాలు జాతకుడికి కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధించిన పథకాలు మీకు అనుకూలంగా రావడం, అలాగే మీరు వ్యక్తిగత సామర్థ్యంతో ఎవరి సహకారం లేకుండా మీకు మీరే మీ పనులు పూర్తి చేసుకునే విధంగా మీ యొక్క కాన్ఫిడెన్స్ పెరగడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేసినా, కొత్త అవకాశాల కోసం ప్రయత్నించినా అది సమర్థవంతంగా నిర్వహించే అవకాశం ఉంది. మీలో ఒక టెక్నాలజీ పెరిగే అవకాశం ఉంది. కొన్ని కొత్త విషయాలు కూడా ఈ వారంలో తెలుసుకోవడం కానీ, కొత్తగా ఏదైనా కోర్స్ నేర్చుకోవడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అలాగే మరి కుజుడు ఇంచుమించు ఈ వారం అంతా తృతీయ స్థాన సంచారం వల్ల ఏ ప్రయత్నం అన్నా చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగం మారాలనే మీ యొక్క ప్రయత్నం చాలా వరకు దగ్గరగా వచ్చి ఆగిపోయే అవకాశం అది ఉంటుంది. అయితే వృత్తిలో చాలా విపరీతమైన టెన్షన్స్ గురవుతూ ఉంటారు. ఎంత కష్టపడినప్పుడు కూడా ఆ పని ఇంకా పెండింగ్గా ఉండడం, సరైనటువంటి ఫలితం రాకపోవడం, అధికారుల వల్ల ఇబ్బందులు, ఏదైనా మొత్తం మీద వృత్తిపరమైన ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ వృత్తి మానివేద్దామా లేదా రిజైన్ చేద్దామా అన్నటువంటి సహనాన్ని కోల్పోవడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కొంత ఓర్పుతో, సహనంతో కొద్ది రోజుల పాటు మీరు ఓర్పు వహించడం మంచిది. ఇప్పుడు ఉన్నటువంటి స్థితి ప్రకారం దశమాధిపతి కుజుడు మూడో స్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగం మారాలి అన్న ఆలోచన వస్తూ ఉంటుంది. కొంతమందికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే శని యొక్క దృష్టి పడడం వల్ల ఏంటంటే ఆ ప్రయత్నం సరిగ్గా సక్సెస్ కాకపోవడం, అలాగే మనం గతంలో వచ్చిన జీతం కన్నా తక్కువ జీతానికి పనిచేయవలసి రావడం, ఇవన్నీ ఇబ్బంది పడుతుంటాయి. కాబట్టి కొద్దిగా కష్టమైన ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఉన్న ఉద్యోగాన్నే కంటిన్యూ చేసుకుంటే మంచిది. అయితే ఏదన్నా మీరు ఇంకా కొత్తగా మీలో టెక్నాలజీ పెంచుకొని ఇంకా మిమ్మల్ని మీరు అభివృద్ధి పరుచుకొని వస్తున్నటువంటి ఆదాయంతో పాటు అదనపు ఆదాయం కొరకు ప్రయత్నం చేయడం వల్ల చాలా వరకు కొత్త అవకాశాలు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ఇక వ్యయస్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల వ్యాపార అభివృద్ధికి కానీ, గృహ అవసరాలకు కానీ, గృహానికి కావాల్సిన వస్తువులు కానీ ఎక్కువగా కొనుగోలు చేస్తుంటారు. ఏదో ఒక వివాహ వేడుకలోనో పుణ్య కార్యక్రమంలో పాల్గొనడం, వారికి మీ వంతు మీ సహకారంగా విలువైనటువంటి బహుమతులు కానీ కొంత ఆర్థిక సహకారం కానీ వారికి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులు ఇంకా ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ సమయంలో మీరు విలువైనటువంటి వస్తువుల కొరకు, విలాస యాత్రల కొరకు మీ ప్రియమైన వారికి, మీ స్నేహితులకి విలువైన బహుమతులు ఇవ్వడానికి ఎక్కువగా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. గురువు వ్యయ స్థానంలో ఉన్నప్పుడు చాలా వరకు పుణ్యక్షేత్రాలు దర్శించే ప్రయత్నం చేస్తారు. పుణ్య కార్యక్రమాలకు ఎక్కువగా సహాయపడడం నడుస్తూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే రాశిలో ఈ రవి బుధులు ఉండడం వల్ల మీలో టెక్నాలజీ పెరిగి ఏదైనా సమర్థవంతంగా నిర్వహించగలము అన్నటువంటి ధైర్యం ఏర్పడుతూ ఉంటుంది. ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా కుటుంబ స్థానంలో కేతుగ్రహ ప్రభావం వల్ల చాలా వరకు కుటుంబ సభ్యుల నుంచి విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఎంత ధనం ఖర్చు పెట్టినప్పటికీ కూడా కుటుంబ సభ్యుల నుంచి సరైనటువంటి తృప్తి పొందలేకపోతూ ఉంటారు. ఏదో విధంగా వారి నుంచి విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అష్టమంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల మంచికి వెళ్తే చెడు ఎదురైనట్టు మీరు ఎవరికైతే సహాయం చేస్తారో వారి నుంచే విమర్శలు రావడం, సరైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదో విధంగా మీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంటారు. మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా వృత్తిలో బాధ్యతలు పెరుగుతాయి. భాగ్యస్థానంలో శని వక్రగమనం వల్ల చేస్తున్నటువంటి ప్రయత్నాలు మళ్ళీ మొదటికి రావడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక కార్యక్రమం పూర్తయిపోయింది అని అనుకుంటే తిరిగి మళ్ళీ అది మొదలవడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో కొత్త బాధ్యతలు రావడం జరిగే అవకాశం ఉంది. ఏదేమైనా ఉద్యోగం మారాలనే మీ ప్రయత్నం కొంతకాలం పాటు వాయిదా పడే అవకాశం ఉంది. అయితే ఏదైనా ఒక సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని కొత్త అవకాశాలు అనుకోకుండా రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అది జాగ్రత్తగా ఆలోచించి అవతల వారికి మాట ఇవ్వాలి తప్ప ఏదో అవకాశం వచ్చింది కదా అని ఒప్పుకుంటే తర్వాత తర్వాత దాని ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే మిమ్మల్ని ఏదో విధంగా మోసం చేయాలని, మిమ్మల్ని నష్టపరచాలని, ఇబ్బంది పెట్టాలని కొన్ని అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అది జాగ్రత్తగా గమనించి అవతల వారి యొక్క ఆంతర్య ఆంతర్యంగాన్ని కూడా తెలుసుకొని మసులుకోవడం మంచిది. తొందరపడితే మాత్రం దానివల్ల మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. గోచార రీత్యా మనకి గోచార ఫలితాలు చాలా బాగున్నాయి. గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. అలాగే జన్మ జాతకంలో జరిగినటువంటి దశలు కూడా చాలా బాగున్నాయి. అయినప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు విఫలం అవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోవడం, అలాగే సడన్గా చేస్తున్న ఉద్యోగం పోగొట్టుకొని నిరుద్యోగిగా మిగలడం, కొత్త ఉద్యోగం రాకపోవడం, అలాగే వివాహ ప్రయత్నాలు వాయిదా పడటం, అలాగే జాతకుడు ఏదో ఒక బలహీనతకు తోడై భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇవన్నీ కూడా ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క ప్రభావం కూడా చాలా వరకు మీ యొక్క వ్యక్తిగత జీవితం మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. అయితే సాధారణంగా మేము ఇన్ని సంవత్సరాలుగా ఇందులో ఉంటున్నాం, ఇప్పటిదాకా బాగానే ఉంది కదా అన్నటువంటి డౌట్ రావచ్చు.
సాధారణంగా ఒక గృహం నిర్మించినప్పుడు దాని ఆయుష్ కొంత ఉంటుంది. ఆ ఆయుష్ ఉన్నంత వరకు అందులో ఉన్న వాళ్ళందరూ బాగుంటారు. కొద్దిగా ఆయుష్ తీరిపోయిన తర్వాత కొన్ని సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో సరైనటువంటి వాస్తు నియమాలు పాటించకుండా, అంటే గృహానికి శంకుస్థాపన చేయకుండా, సరైన ముహూర్తంలో గృహప్రవేశం చేయకుండా, చిన్న చిన్న వాస్తు దోషాలు ఉన్న గృహంలో నివసించినప్పుడు ఎంబట్నే దాంట్లో దిగిన ఎంబట్నే ఏదో బాంబు పెట్టినట్టు ఆ ఇబ్బంది ఏం కలగదు. ఒక ఏడు సంవత్సరాల దాకా కొన్ని లోపాలు ఉన్నప్పటికీ కూడా ఆ జాతక ప్రభావం వల్లైతేనే, ఆ గృహం యొక్క ముహూర్తం వల్ల అయితేనే కొంతవరకు కాపాడుతూ ఉంటుంది. దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎవరి జాతకం అంటే ఎవరి జన్మ జాతకం అయితే బాగోదో వారి మీద వాస్తు ప్రభావం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వాడొక్కడు ఆ వాస్తు ప్రభావాన్ని అనుభవిస్తూ ఉంటాడు, మిగతా వాళ్ళు చాలా వరకు బాగానే ఉంటారు. అంటే వాడి తర్వాత ఇంకొకడు అనుభవించడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో సమూహంగా చాలామంది నిరుద్యోగులుగా మారడానికి పరిశీలించినప్పుడు వారు నివసిస్తున్నటువంటి గృహంలో ఉత్తర భాగంలో, అంటే మీ యొక్క పోర్షన్లో కానీ అపార్ట్మెంట్లో కానీ ఉత్తర భాగంలో ఎటువంటి టాయిలెట్లు ఉన్నా, ఉత్తరంలో దోషం ఉన్నా జాతకుడు నెమ్మది నెమ్మదిగా నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. నెలకు మూడు లక్షలు సంపాదించేవాడు నెమ్మదిగా జీరో స్టేజ్కి రావడం జరుగుతూ ఉంటుంది. ఉత్తర భాగంలో దోషం ఉన్నా, ఈశాన్య భాగంలో వంట చేస్తున్న ఈ యజమాని నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఒకసారి మీరు పరిశీలించుకోవడం మంచిది. అయితే కుటుంబంలో ఎంత డబ్బు వచ్చినా కూడా మగవాళ్ళు వ్యసనాలకి, స్త్రీలు అనారోగ్యానికి గురవుతున్నప్పుడు కంపల్సరీగా ఆ గృహంలో ఆగ్నేయ దోషం ఉండే అవకాశం ఉంటుంది. అది బయట అవ్వచ్చు, లోన అవ్వచ్చు, ఏ విధంగా ఆగ్నేయ దోషం అవచ్చు, వీధిపోటు అవ్వచ్చు, రకరకాలుగా ఈ ఆగ్నేయ దోషం వల్ల సమస్తం కుటుంబంలో ఒకరికొకరికి విభేదాలు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని విభేదించడం ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే మీరు ఎక్కడ ఉన్నా మీ సొంత ఇల్లు అంటూ ఒకటి ఉన్నా, మీ తండ్రి గారి పాటితో కానీ వారసత్వంగా మీకు ఒక ఇల్లు ఉందనుకుందాం, ఆ ఇంట్లో మీరు ఉన్నా లేకపోయినా దాని ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడడం జరుగుతూ ఉంటుంది. మరి చాలా వరకు ఇక్కడ ప్రస్తుతం దేశ విదేశాల్లో ఉత్తర దేశంలో ఉన్నటువంటి కొంతమందికి సడన్గా ఉద్యోగం పోవడం, ఉద్యోగం రానకపోవడం, మీ సొంత ఊర్లో ఉన్నటువంటి, మీరు ఎన్ని సముద్రాలు దాటినా మీ పేరెంట్స్ ఉన్నటువంటి మీ సొంత గృహంలో కంపల్సరీగా ఈశాన్య భాగ దోషం ఉండడం వల్ల మీరు ఇంటికి దూరంగా ఉంటారు. సరైనటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక అనారోగ్యం వచ్చినా, ఇంకొక సమస్య వచ్చినా అనేక విధాలుగా అనేక రూపాల్లో ధనం వ్యయమవుతుంటుంది.
ఇలాంటి సమస్యలు ఎదురుతున్నప్పుడు మీ గృహంలో ఏదైనా దోషం ఉన్నదేమో కూడా ఒకసారి పరిశీలించుకొని అటువంటి దోషం ఉంటే దాన్ని సరి చేసుకోవడం, అలాగే జాతకంలో ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే టోటల్ ట్రీట్మెంట్ జరిగినట్టు ఉంటుంది. ఏదో జాతకం చూపించుకొని తూతు మంత్రంగా ఏదో శివుడికి అభిషేకం చేసేయడం, లేదంటే గృహం వాస్తు చూపించి ఏదో దోషం ఉంటే ఏదో బొమ్మ పెట్టేయడం, దానివల్ల అయితే పరిష్కారం అవ్వవు, సమస్యలు సమస్యలుగానే ఉండిపోతాయి. కాబట్టి ఎవరైనా జీవితంలో బాగుపడాలి, జీవితంలో పైకి రావాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు కంపల్సరీగా టోటల్గా ఆ గృహంలో ఉన్న వారి జాతకాలు, ఆ గృహం అన్నీ పరిశీలించుకొని వ్యక్తిగతంగా ఒక మంచి పరిహారం పరిష్కారం చేసుకుంటే కంపల్సరీగా మళ్ళా మీ యొక్క పునః మళ్ళా కొత్త జీవితం ప్రారంభమైనట్టు అందరికీ ఆదాయం పెరుగుతుంది, అందరూ సుఖంగా సంతోషంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వాస్తు, జాతకం ఈ రెండు కూడా ప్రధానంగా పరిశీలించుకుంటే మంచిది. లేని లేకపోయినా పెద్దగా పర్వాలేదు, కానీ సడన్గా వచ్చే సమస్యలు చాలా వరకు ఈ మధ్యకాలంలో ఈ ఉద్యోగాలు పోవడం, ఈ పెళ్ళిళ్ళు విఫలం అవడం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఏదో చిన్నగా ఒకసారి మీకు తెలుసున్న మంచి మోసం దృష్టితో కాకుండా మీకు మంచి చెయ్యాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి ఒక మంచి జ్యోతిష్కుడిని మీరు ఆశ్రయిస్తే కంపల్సరిగా మీ యొక్క ఫలితాలు ఖచ్చితంగా మారుతాయి. స్వస్తి.